ఒకప్పుడు పర్వతాశ్రమం వద్ద రెండు గద్దలు అటూ ఇటూ తిరుగుతూ చిన్న జంతువులను భయపెట్టేవి. మా ముందు ఎవరైనా నిలబడగలరా అని అనేవి. ఒకరోజు అడవిలోకి కొత్తగా వచ్చిన ఒక చిన్న కోతి వీరిద్దరూ చేస్తున్న దౌర్జన్యాన్ని చూశాడు. కోతి బుద్ధిమంతుడు, ఇవాళ వీళ్లకు పాఠం చెప్తానని నిర్ణయించుకున్నాడు. మరుసటి రోజు గద్దలు నీళ్లు తాగడానికి వచ్చి ఒక పెద్ద బండరాయి మీద కూర్చోగా కోతి పక్కకొచ్చి, అయ్యా గద్దలు, మీకంటే ఇంకా శక్తివంతమైన పక్షి ఉన్నాడట, అతడు మిమ్మల్ని చూసి నవ్వుతున్నాడట అని అన్నాడు. అది విన్న గద్దలు మండిపోయాయి. ఆ ధైర్యవంతుడు ఎక్కడున్నాడు అని అరిచారు. కోతి ఆరోపిస్తూ వాళ్ళను పర్వతం పైకెక్కించాడు. అక్కడి నుంచి లోయలో చెరువు కనిపించింది. ఇదిగో ఆ చెరువులో దాక్కుని ఉన్నాడు, నీళ్లలో మీలా ఒక పెద్ద పక్షి కనిపిస్తున్నాడు అంది కోతి. గద్దలు తొందరగా చెరువు వద్దకు వెళ్ళి తమ ప్రతిబింబాన్ని చూసి రగిలిపోయాయి. అదిగో అక్కడున్నాయని గర్జించి నీటిలో పడిపోయాయి. రెక్కలు తడిసి ఎగరలేక బాగా ఇబ్బంది పడ్డారు. ఆ రోజు తర్వాత వాళ్ళు వినయంగా మారిపోయారు. నీతి: అహంకారం అజ్ఞానాన్ని పెంచుతుంది, వినయం జీవితాన్ని రక్షిస్తుంది. కథ నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.